రాజరాజేశ్వరి మాత శివభామిని, భయహారిణి. తనను ఆరాధించే భూమిపతులను, లేమి సుతులను సమదృష్టితో సమాదరించే కారుణ్య సముద్రమామె హృదయం. అంతర్ముఖులైన యోగులకు తప్ప బహిర్ముఖులైన భోగులకు మాత్రం అంతుపట్టని మహిమాన్విత అయిన శ్రీమాత వెలసిన ఈ గర్భాలయ సందర్శనానికి భక్తులు సంరంభంగా ఉద్యుక్తులవుతుంటారు.
క్లీం క్లౌం శ్రీ శివసతియే వరవరద సర్వజనమే వశమానయ స్వాహా.
సనాతని సృష్టిస్వరూపకారిణి చిదంబరీ కైవల్యదాయిని త్రినేత్రిణి దివ్యత్రిశూలధారిణి.
గర్భాలయంలో శిలాసింహతలాటం కింద కొలువుదీరిన అమ్మవారు చతుర్భుజాలతో, శిలాశిల్పిత మకుట శోభతో, సింధూర ఫాల పట్టికతో, కనుబొమ్మల విండ్ల మధ్య తిలక శోభతో గర్భాలయంలో భక్తులకు దర్శనమిస్తుంది.
సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి అంబా మోహిని దేవతా త్రిభువని.
ఆమె సుందర ముఖమండలం దరహాస రేఖతో భాసిస్తుంది.
గానప్రియాలోలిని
దేవి తన హస్తాలలో ఒకవైపు శంఖం, యవాంకుర గుచ్ఛం, మరోవైపు చక్రం, సస్యకాండ సముచ్చయం ధరించి ఉంటుంది.
శ్రీరాజరాజేశ్వరి
ఇక్కడ కొలువైన దేవికి కుడివైపు దీపస్తంభ కాంతులలో ఉత్సవమూర్తి కనిపిస్తుంది. లోహ మకుటంతో, భారహార శోభతో, అరుణ వస్త్రంతో పద్మహస్తగా చతుర్భుజ ఉత్సవమూర్తి ఉంటుంది.
వీరాసనే సంస్థిత చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
చేమంతి బంతి దొంతెర మాలికలతో అరుణ తిలకంతో శోభిస్తుంటుంది అమ్మ.
బ్రహ్మాణి త్రిపురాంతకే సురనుత దేదీప్యమానోజ్వల చాముండాశ్రిత రక్ష పోష జననీ దాక్షాయణి పల్లవి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి.
అంబాశూలధనుః కుశాంకుశధరీ అర్ధేందు బింబాధరీ వారాహి మధుకైటభ ప్రశమనీ వాణీ రమా సేవిత మల్లాద్యాసురమూకదైత్య.
అమ్మవారు కర్పూర నీరాజనం అందుకుంటారు.
రాజరాజేశ్వరి శ్రీకంఠుని హృదయేశ్వరి శ్రీరాజరాజేశ్వరి శ్రీకంఠుని హృదయేశ్వరి కనులారా నిన్ను చూసే భాగ్యాన్ని
క్షీరధారలతో లోహశంఖ నాళం ద్వారా అమ్మవారికి సర్వాంగ అభిషేకం జరుగుతుంది. ఆదిశక్తి అంశ అవతారిణికి జలాభిషేకం జరుగుతుంది. దధ్యభిషేకం, ఘృతాభిషేకం, శుద్ధ ఉదకాభిషేకం అందుకుంటారు అమ్మవారు. కర్పూర నీరాజనాలు స్వీకరిస్తూ అభిషేక ఘట్టాలతో అలరారుతోంది రాజరాజేశ్వరీమాత. అరటిపళ్లను శిరసుకు పాలభాగానికి, హస్తాలకు హత్తళించి నారికేళ ఫల జలాభిషేకాలతో నీరాజనాలు సమర్పిస్తారు.
చేరాలని అంటూ
పంచామృత హరిద్రోదక చందన ద్రవాభిషేకాలతో అమ్మవారిని అభిషేకిస్తారు.
దర్శించాలంటూ నీ మంజుల పాదం చేరాలని అంటూ
కుంకుమ చూర్ణోదక స్నానం, అక్షత పుష్పోదక స్నానం, శుద్ధోదక స్నాన ఘంటా నినాద నీరాజనాలతో అమ్మవారి స్నానఘట్టం పరిసమాప్తమవుతుంది. ఈ సుందర దృశ్యాన్ని వీక్షించిన భక్తులకు అమ్మవారి హారతి, తీర్థం, తిలకధారణం, కదలీఫల వితరణంతో సంతోష అంతరంగాలతో తరలిపోతుంటారు.
అభిషేకానంతరం అమ్మవారు నిలువెత్తు జలతారు జాలువార్చిన నేపథ్యంలో రజత తలాటం కింద లోహ ఛత్రంలో స్వర్ణమయ కిరీటం ధరించి పసుపు పచ్చని వదనారవిందంతో అందగిస్తుంది. బాలార్క తిలకంతో సూర్యచంద్ర నయనాలతో ముక్కెరలత్తుకలు నాసాభరణాలుగా.